అన్న ఓపెన్ అయింది, ఇప్పుడే ఓపెన్ అయింది.
అదే పాప చెల్లి, తమ్ముడు.
ఒకసారి వెనకకి ఒకసారి.
ఒకసారి పండుగ.
మేము ఎటు పోలేము సార్. కినాలకు పోయినాం, తానం చేసినాం, వచ్చినాం. పిల్ల తానం చేస్తాంటే కినాలు బాగా పారుతుంది, బాత్రూంలో వేయండి అని నేను అన్నా. అంటే వీళ్ళిద్దరు బాత్రూమ్ పోయిండ్రు, తానం చేసిర్రో చేయలేరు తెలియదు. అయితే వచ్చినాము, నా కాలు నొప్పి ఉందని అక్కడ కూర్చున్నాం. అమ్మ పైసలు ఏమన్నా కొనుకొచ్చుకుంటే ఆకలి అవుతుంది అంటే, అమ్మ 10 రూపాయలు ఉన్నాయి కొనుకొచ్చుకపో అని అన్నారు. ఇద్దరు కొనుకొచ్చుకోరు అని గింత అన్నాం. ఇది 10 రూపాయలు ఇవ్వగానే అమ్మ నా కొడుకు చూసి అమ్ములు పోతా అమ్మ అని ఊరికి ఊరికంగా నేనేమన్నా బళ్ళు వస్తాయి అమ్ములు తమ్ముని ఎత్తుకోయే అని చెప్పిన. చెప్పిన ఏమనంటే ఇట్లకి వెళ్ళిందంట, ఆడిట్లా బండి మీద వచ్చిందంట. వచ్చి 20 రూపాయలు ఇచ్చి చిట్టుని కొనుకొచ్చుకపోని చెప్పిండట. పిల్ల పొలాన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయిండు.
పోయిండాడు.
మీరు ఎటు పోతురు?
మేమా చిప్స్ ప్యాకెట్ కొనుకొచ్చుకో అన్నాడు. కుర్కురే ప్యాకెట్లు కొనుకొచ్చుకొని పోయినా, కొనుకొచ్చుకోలే. కొనుకొచ్చుకొని పోతున్నా కదా నాకు అన్న మా తమ్ముని బండి మీద ఎక్కించుకున్నాడు. ఎక్కిండు, బండి మీద ఎక్కించుకున్నాడు కదా, పోతుండు, పుయ్య పుయ్య పోతుండు.
మీకు తెలియదు అయినా?
నాకు తెలియదు అన్న. నాకు అస్సలు తెలియదు. వాళ్ళు ఊళ్ళో ఏమో తెలియదు.
ఎక్కడ ఉంటారు? వాళ్ళు అడగచ్చిన పైసలు ఏం చేస్తారు?
ఓకే ఓకే, వస్తుంది వస్తుంది.
మీకు తీస్తారు. సరే సార్, చేస్తా వస్తాను.
వయసు 2 ఇయర్స్, 2 ఇయర్స్. మీ తమ్ముడు, మీ అమ్మ నాన్న ఫోన్ ఉందా?
145.
మీ సొంత ఊరు ఏ ఊరు? సొంత ఊరు ఏ ఊరు?
30 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మెల్లగా.
ఖానాపురా? నిజమా? ఖానాపురా? కడేమా?
ఓకే, బ్లర్ ఉన్నది. మోషన్ ఉన్నాడు కదా.
తీస్తారు.
ముంగట బండి మంచిగా ఉన్నది, ఎంత క్లియర్ ఉన్నది.
కడేమా?
చేసినాము, వచ్చినాము. పిల్ల తానం చేస్తాంటే కినాలు బాగా పారుతుంది, బాత్రూంలో వేయండి అని నేను అన్నా. అంటే వీళ్ళిద్దరు బాత్రూమ్ పోయిండ్రు, తానం చేసిర్రో చేయలేరో తెలియదు. అయితే వచ్చినాము, నా కాలు నొప్పి ఉందని ఆడ కూర్చున్నా. అమ్మ పైసలు ఏమైనా కొనుకొచ్చుకుంటే ఆకలి అవుతుందని అంటే, అమ్మ 10 రూపాయలు ఉన్నాయి కొనుకొచ్చుకపో అని అన్నారు. ఇద్దరు కొనుకొచ్చుకోరు అని గింత అన్న. ఇది 10 రూపాయలు ఇవ్వగానే అమ్మ నా కొడుకు చూసి అమ్ములు పోతా అమ్మ అని ఉరికిండు. ఉరికంగా నేనేమన్నా బండ్లు వస్తాయి అమ్ములు, తమ్ముని ఎత్తుకోయే అని చెప్పిన. ఏమన్నా ఇళ్ళకి వెళ్ళిందంట, ఆడు ఇట్లా బండి మీద వచ్చిండంట. వచ్చి 20 రూపాయలు ఇచ్చి చిట్టుని కొనుకొచ్చుకపో అని చెప్పిండంట. పిల్లగాన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయిండు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
శివప్రసాద్, సంవత్సరంన్నర. నల్ల టీ షర్ట్ వేసుకున్నాడు.
మీరు ఏం పని చేస్తారు?
మేము ఈ డబ్బా బూరలు ఏరుకుంటాం, ఏరుకున్నాడు ఈ అడ్డ మీద పని పోతాం.